బీసీల నడుమ సర్కార్ చిచ్చు, మొదటి నుండి కొన్ని వర్గాలకే ప్రోత్సాహం. ఏకపక్షంగా ఇంటింటి సర్వే, రిజర్వేషన్ల ఫైనల్, నిబంధనలేవి పాటించలేదన్న మేధావులు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టరూపం దాల్చకముందే సర్కార్కు వంతపడుతున్న కొన్ని సంఘాలు, ఆ నాయకులతోటే ప్రభుత్వం మంత్రాంగం. బీసీలను చీల్చే యత్నంపై విద్యావంతుల ఫైర్. అమలవుతుందో లేదో తెలియని బీసీ బిల్లును అడ్డుగా పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల నడుమ కొత్త చిచ్చు రేపింది. ఇంటింటి సర్వే, విద్య, ఉపాధి, ఉద్యోగ, రాజకీయ రంగాలలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ కాంగ్రెస్ సర్కార్ తెచ్చిన బిల్లుపైనే ఆ చిచ్చు రాజుకుంటున్నది. ఆయా అంశాల్లో సర్కార్ తీరును తప్పుపడుతూ లోపాలను సవరించాలని బీసీ మేధావి వర్గం ఒకవైపు డిమాండ్ చేస్తుండగా, ఇంకా చట్ట సవర్ ఇంకా చట్టం ఆచరణలోకి రాకముందే కొన్ని కుల సంఘాలు మాత్రం సర్కార్కు వత్తాసు పాడుతూ వత్తాసు పలుకుతూ జేజేలు కొడుతున్నాయి. ప్రభుత్వ పెద్దల కనసన్నల్లో మెదులుతూ ప్రాపకం కోసం ఏకంగా విజయోత్సవాలు నిర్వహించేందుకు పూనుకోవడమే కాదు, ఢిల్లీ బాట కూడా పట్టాయి. మొత్తం ఇప్పుడు ఇదే విషయమై బీసీ మేధావి వర్గాలు, కుల సంఘాలు, సామాజికవేత్తలు సైతం రెండుగా విడిపోయారు. రెండుగా కాదు, ఏ నాలుగు సంఘాలు ఉన్నాయి ఇప్పుడు చూడుర్రి. ఒకటి ఆర్ కృష్ణన్న సంఘం ఒకటి, ఆర్ కృష్ణన్న సంఘం ఒకటి, రెండు జాజుల జాజుల శ్రీనివాసన్న సంఘం ఒకటి, ఈ రెండు అయిపోయినాయా. ఇక మూడు దాసు సురేషు దాసు సురేషు సంఘం ఒకటి, ఇది బీసీ రాజ్యాధికార సంఘం ఇది. ఇక ఇప్పుడు కొత్తగా ఇంకో ఇంకా మధ్యలో ఉన్నారు కానీ ఇప్పుడు కొత్తగా మలిగాని సంఘం ఒకటి, ఇది వీని వ్యక్తిగత సంఘం అనుకో. ఇది కొత్తగా పుట్టుకొచ్చిన కుల్ల, ఈ కుల్ల బీసీ కుల్ల కప్పుకొని ఇప్పుడు జనాలను నమ్మించే ప్రయత్నం చేస్తాను. కానీ ఈయన ఒక ముప్పై సంవత్సరాలు, ఈయన ఒక పదిహేను సంవత్సరాలు, ఈయన ఒక పదిహేను సంవత్సరాలుగా బీసీల వాటా కోసం వీళ్ళు ఫైట్ చేస్తున్నారు. ఇక తీన్మార్ మల్లిగాడు వీళ్ళందరినీ ఒకటేసారి ఒక్క దెబ్బతో త్రిమింగళం మింగినట్టు మింగి అసలు సిసలు బీసీ లీడర్ను నేనే రబాయ్ అనేది ప్రొజెక్ట్ కావాలని వీడు శతవిధాల ప్రయత్నిస్తున్నాడు. దీనికి సభలు కూడా పెడుతున్నాడు అండి వీడు, ఎందుకంటే పైసలు కావాల్సినంత పైస ఉన్నది. ఇప్పుడు ఆర్ కృష్ణన్న సభ పెట్టాలంటే డబ్బు కావాలి, కొంత వెనక ముందర అవుతాండు. జాజుల శ్రీనివాస్ గౌడు వెనక ముందు అవుతాండు. ఇటు దాసు సురేషు ఉన్నంతలో మొన్న ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టిండు. కానీ మల్లిగాని దగ్గర విపరీతమైన పైస ఉన్నది. ఇంకోటి, బీసీ ముసుగులో పటేల్ రాజ్యం కోసం పటేల్ గ్రజ్ ఎవరికి అవుతున్నదో, ఏది పటేల్ అనే ఒక పిచ్చి ఒకటి ఉంటుంది కదా, ఆ పటేల్ పిచ్చి ఉన్న వాళ్ళతోటి వీడు ఒక సమూహాన్ని తయారు చేసుకుంటాడు. అందులో భాగంగానే నిత్యం కేసీఆర్ను పొగిడి కేసీఆర్ ప్రభుత్వాన్ని ప్రశంసించే v prakash కూడా నిన్న తీన్మార్ మల్లిగానికి లొంగిపోయిండు.
తీన్మార్ మల్లిగానికి లొంగిపోయిండు. ఎందుకు? కుల కోణంలో లొంగిపోయిండు. వి ప్రకాషు, ఈ చింతపండు నవీను ఇద్దరు ఒకటే కులం. మరి ఎన్ని డబ్బులు ఇచ్చిండో ఏం కథో నాకు తెలియదు, కానీ నిన్న ఒక మిత్రుడు ఫోన్ చేసిండు, పెద్ద ఆయన, ఇదే మున్నూరు కాపు మిత్రుడు ఫోన్ చేసిండు, ఒక పెద్ద ఆయన. ఇక వానికి ఆయనకు పైసలు ముట్టినాయి, వి ప్రకాష్కి పైసలు ముట్టినాయి, అందుకే వచ్చి చింతపండు అంత తోడు లేడని పొగుడుతాండు. మీరు చూడండి, చూస్తుండగానే చూస్తుండగానే చింతపండు నవీన్ బీసీలను నిండా ముంచి అన్యాయం చేసి వాడు బాగుపడే ప్రయత్నం చేస్తాడు. అంబేద్కర్ వాదంతో మాదిగ వారిని మాల వారిని నిండా ముంచిండు, బాగుపడ్డాడు. నిరుద్యోగులను, ఫార్టీ సిక్స్ జీవో బాధితులను తట్టా బుట్ట అన్నీ సదురుకొని గ్రామాల్లోకి పోయి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయండి అని చెప్పిండు. కథం పాపం వీళ్ళు తట్టా బుట్ట అన్నీ చదురుకొని పోయిండు, కాంగ్రెస్ ప్రచారం చేసిండు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఫార్టీ సిక్స్ జీవో కొట్టిపడేసింది హైకోర్టు నుండి, వాళ్ళను శాశ్వత బాధితులుగా మిగిల్చింది. కానీ వీనికి మాత్రం ఎమ్మెల్సీ సీట్ వచ్చింది, వీడు ఎమ్మెల్సీగా గెలిచిండు, హాయిగా కులుకుతున్నాడు. కాబట్టి ప్రజలారా, బీసీ సంఘాలను కాంగ్రెసే కావాలని ఎగదోస్తున్నది. వాళ్ళ కాంగ్రెసు వీళ్ళే ఒక అశాంతిని రగిలిస్తారు. అశాంతిని రగిలించి ఆ అశాంతిలో కాలుతుంటే వీళ్ళు హాయిగా చలిగాచుకుంటూ వీళ్ళ పబ్బం వీళ్ళు గడుపుకుంటారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లో ఎంబీసీ కులాలు ముఖ్యం. ఎంబీసీ కులాలు డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఎమ్మెల్యేలు కాకుండా, మంత్రులు కాకుండా, ఎంపీలు కాకుండా నిర్వీర్యమైపోతున్నారు. ఇక బీసీ కులాల్లో కూడా ముదిరాజులు ఇంకా చైతన్యం కాలేదు, పద్మశాలీలు చైతన్యం కాలేదు, గౌడులు ఇంకా చైతన్యం కాలేదు, యాదవులు ఇంకా చైతన్యం కాలేదు. ఒకటి అర, ఒకటి ఇద్దరే ఎమ్మెల్యేలు, ఎవరో ఒకరికిద్దరు మంత్రులు, కానీ వాళ్ళ వాటా వాళ్ళకి ఇంకా రాలేదు. కాబట్టి చింతపండు నవీన్ మొత్తం నేను ఈ బీసీ ఉద్యమానికి బాహుబలి లాంటి నన్ను నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు. అది మీరు పసిగట్టకపోతే, నిన్న బుద్ధి లేకుండా వాడు రౌండ్ టేబుల్ సమావేశం పెడితే v prakesh ఏమో వీరు వీరు చూడు అని పొగుడతాడు. ఇక ఆ తెలియని బిడ్డలు ప్రసన్న హరికృష్ణ, ఆ హరీష్ శంకర్ గౌడ్ ఆయన రెండు వేల ఇరవైలో ఎమ్మెల్సీగా పోటీ చేసిండు. ఈయన ప్రసన్న హరికృష్ణ ఏమో మొన్న పోటీ చేసిండు ఎమ్మెల్సీగా. మీ ఇద్దరి జీవితాలు ఆగమైపోతే చూడుర్రి మీరు. మీరు ఊహించకుండా వాడు మిమ్మల్ని మోసం చేయబోతున్నాడు, మీరు చూడండి. మీలాంటి వాళ్ళు వానికి అవసరం, మీ దగ్గర పైసలు ఉన్నాయని పసి కట్టిండు వాడు. కాబట్టి మీరు అనవసరంగా మరి తెలిసిపోతానో తెలియకపోతానో నాకు తెలియదు, కానీ మీరైతే నిండా మునగబోతాను.
మీరు పోయి పోయి ఒక తోడేలు దగ్గరికి పోయిండ్రు. ఆ తోడేలు చూస్తా అంటే మీరు వర్రుతా అంటే మిమ్మల్ని మోసం చేయకపోతే చూడు. కాబట్టి ఈ ఫార్టీ టూ పర్సెంట్ వాటాలో బీసీలేదు బీసీలకు దక్కాలి, ఎంబీసీలేదు ఎంబీసీలకు దక్కాలి. ఇప్పుడు ఇదే అతిపెద్ద చిక్కుగా ఉన్నది.